ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు చేపలు అనమాట. చేపల కూర చేస్తున్నా, పులుసు కాదు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ ఇప్పుడే శుభ్రంగా ఒక 5-6 సార్లు అయితే ఉప్పేసి కడిగేసాను చేపలు. మంచిగా ఫ్రెష్ తీసుకొని వచ్చారు పొద్దు పొద్దున్నే అనమాట మా ఇంటి దగ్గరలో. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఈ చేపల కూర చేసేద్దాము, చాలా బాగుంటుంది. ముందుగా కడిగేసి పక్కన పెట్టేశాను. ఉప్పుతోటి కడిగి పక్కన పెట్టినా. అయితే ఫ్రెండ్స్ ముందుగా, అయ్యో బాబోయ్, ఈ అమ్మ ఫోన్ బ్యాలెన్స్ ఆగట్లే, పడిపోతుంది మధ్య. ఓకే, అయితే ముందుగా ఫస్ట్ పసుపు వేస్తున్నాను. తర్వాతకి అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట. మిక్సీ పట్టేసి ఇంట్లోనే రెడీగా ఉంచేసాను. నాకు ఈ అల్లం వెల్లిపాయల ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం, మంచిగా అనిపిస్తుంది నాకైతే. తర్వాత ఉప్పు వేసుకుందాం. ఉప్పు అనమాట సరిపడా వేసుకోవాలి. అమ్మ శబ్దాలు ఆపండి అమ్మ, నాకంటే ఎక్కువ మీదైంది. ఉప్పు అయితే 2 చెంచాలు సరిపోను. తర్వాతకి కారం అనమాట. కారం కూడా వేసేస్తున్నా. కారము ఒక్క 4 స్పూన్లు, కొంచెం ఘాటుగానే ఉండాలి కదా, 4 స్పూన్లు అయితే వేస్తున్నాను. పులుసు కాదు ఇది ఈరోజు, కూర కాబట్టి. ఓకే, దీనిపైననే జీలకర్ర, మెంతులు, ఆవాలు మంచిగా వేయించి మిక్సీ పట్టి ఒక బాక్స్లో పోసుకొని ఉంచుకున్నాను. ఇది ఒక చెంచాడే అనమాట, ఎక్కువ వద్దు, ఒక చెంచాడు వేసేసి అన్నీ కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాము, కొంచెం అనమాట ఆయిల్ వేసేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, కొంచెం ఆయిల్, ఇవన్నీ వేసి ముక్కలకి ఈ పేస్ట్ మొత్తం అన్నమాట పట్టేలాగా అంతా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పావు గంట పక్కన పెట్టేద్దాం. మంచిగా ఎంత కలుపుకోవాలన్నమాట. చేపలు మంచిగా చేపలకి పడితేనే బాగుంటుంది. ఓకే, అంతా కలిపేసాను. ఇదంతా అనమాట మంచిగా చేప ముక్కలు. నాకైతే నోరు ఊరిపోతుంది. ఓకే, ఇది ఒక పావు గంటే అనమాట పక్కన పెట్టేస్తాను. నేనైతే కళాయి పెట్టేశాను, మంచిగా వేడెక్కేసింది. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ ఒక 5 చిట్లు పోస్తున్నాను.
5 చిట్లు చాలు. 2, 3, 4. మాది చిన్నదే అండి చిట్టు. ఎన్ని పోసినా 4, 4, 5. ఈ మాటలు చెప్తే మర్చిపోతాను, ఒకటి పోద్దాం గుర్తులేదు నాకైతే. ఇంకంతే, ఓకే చాలు. అందుకే నేను పని చేసినాకే చెప్తే ఏదైనా. కొంచెం వేడెక్కాలి ఇదైతే. ఆయిల్ మరిగింది. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ముందుగా వేసుకుందాం. ఉల్లిగడ్డలు 2 కోసాను. చేపల కూర కాబట్టి కొంచెం మరింతగానే చేసుకోవాలన్నమాట. కొన్ని మరిన్నే కోసుకోవాలి, అందువలన లావు లావి ఒక 2 కోసాను. ఇవి కొంచెం దూరగా వేయించుకుందాము. మూత తీసి. అయితే ఫ్రెండ్స్, నేను ఈరోజు అనమాట చేపల కూర ఇనుప కళాయిలో చేస్తున్నాను. తర్వాతకి ఇప్పుడు టమాటాలు ఒక 2 కాయలే అనమాట, రెండే రెండు వేసి మంచిగా తాలింపులు వేసుకోవాలి. ఇవి కొంచెం మెత్తగా ఉడకాలి టమాటాలు. టమాటా ముక్కలు వేసాం కదా, ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాము. ఉడికాయి, చక్కగా ఉడికేసినాయి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. చేప ముక్కలోనే మనము అన్ని మసాలాలన్నీ కలిపేసాం కాబట్టి దీంట్లో ఏమి వేయాల్సిన అవసరం లేదు. టమాటా పసుపు గిసుపు ఏమి అక్కర్లే. అయితే ఇప్పుడు అనమాట ఓకే ఓకే చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకుందాము తాలింపులో. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఇనుప కళాయి చాలా వేడిగా ఉంటుంది కాబట్టి. ఒక్కొక్కటి మంచిగా చేప ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు సగం వేసాను. టమాటాని కలుపుతాను అనమాట, ఎందుకంటే ముక్కలన్నీ వేసాక కలపటం ఇబ్బంది. అయితే ఇప్పుడు వాటిపైన ఇంకా వేరే మిగిలిన చేప ముక్కలు వేసుకుందాం. అయితే ఒకసారి అయితే హై ఫ్లేమ్ పెట్టేశాను. కొంచెం మసాలాలు కూడా ఉడకాల, మారుతుందేమో అని భయం కళాయి కాబట్టి.
అంతా ఒకసారి అంతా మసాలా పేస్ట్ మొత్తం మొత్తం ఊడ్చి ఇందులో వేసేసుకుందాము. ఒకసారి ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. టమాటా వేసి ఓకే, ఇది అయితే మూత పెట్టేసి 5 నిమిషాలు చక్కగా ఉడకనిద్దాము. మనం మాడకోకుండా తగ్గించుకుంటూ పెంచుకుంటూ మంటని మంచిగా ముక్కల్ని అయితే మంచిగా ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టేశాను. మూత పెట్టేసి 5 నిమిషాలు వాటిని కదిలియద్దు, ఎందుకంటే ఆ మాలు మసాలా ఉప్పు కారం అంతా మంచిగా ఉడకాలి కాబట్టి. ఒక్కసారి కూర చూసుకుందాము. చేపల కూర 5 నిమిషాలు అయిందనమాట. ఇప్పుడు ఒక్కొక్క ఏంటంటే పైన మూత పెట్టేసి క్లాత్ తోటి మనం తిప్పుకోవాలి, ఎక్కువగా తిప్పకూడదు అనమాట ముక్కలు. ఇప్పుడు అట్లకారతో తిప్పుతున్నాను, లైట్గా అడుగు నుంచి తీసుకుంటున్నా, కదిలీయటమే. వాటిని మనం ఇలా అడుగు నుంచి అడుగు అంటకోకుండా కూర ఇట్లా అనటమే అనమాట, ముక్కలు చితక్కోకుండా. ఇలా అన్నమాట, ముక్కలు చితక్కోకుండా చేసుకోవాలి ఎప్పుడైనా. ఓకే ఓకే, చూసారు కదా, ఇలా చేసుకోవాలా. అప్పుడు ముక్కలు చితకవు అనమాట. అడుగు నుంచి ఇట్లా పైకి లేపాలి అంతే, అవే జరుపుకుంటాయి ముక్కలు ఒకదానికొకటి. ఇలానే మంచిగా ఒక 10 నిమిషాలు ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు చక్కగా చేప ముక్కల్ని ఉడకనియాల. చాలా బాగుంది, కమ్మటి వాసన, మంచి ఫ్లేవర్ వస్తుంది నిజంగా. ఒక 10 నిమిషాలు అయితే మంచిగా నూనె తెప్ప వచ్చేదాకా ఉడకనివ్వాలి. అయితే సగం కూర ఉడికాక ఏం చేయాలంటే కరేపాకు అనమాట, 2 రెమ్మలు కరేపాకు అలా వేసుకోవాలి. మళ్ళీ ఇది మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి మంచిగా. ఆ ఫ్లేవర్ అంతా దానికి పట్టాల చేప ముక్కలకి, బాగుంటుంది. చేపల ముక్కలలో కరివేపాకు వేసాను కదా. ఓకే, మళ్ళీ ఒకసారి ఇప్పుడు తిప్పుకుందాము. మళ్ళీ చిన్నగా తిప్పుకోవాలి అడుగు నుంచి.
మంచిగా ఉడికింది, కరివేపాకు కూడా చక్కగా ఉడికింది అనమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్, నిజంగా కమ్మటి వాసన. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకొక 2-3 నిమిషాలు మూత పెట్టి మంచిగా కూరని లో ఫ్లేమ్లోనే మంచిగా ఉడకనివ్వాలి. ఫైనల్ ఫినిషింగ్ చేసేద్దాం కూరని. చక్కగా ఉడికేసింది కదా. ఇప్పుడు ఎవరెస్ట్ చికెన్ మసాలా, ఫిష్ మసాలా అనమాట, చికెన్ కాదు సారీ, ఎవరెస్ట్ ఫిష్ మసాలా వేస్తున్నాను ఈరోజు. మొత్తం వేసేసి దీనిపైన కొత్తిమీర వేసుకోవాలి. మంచి కొత్తిమీర వేస్తున్నాను మరింతే. వేసేసి ఒక్క 2 నిమిషాలు 3 నిమిషాలు మూత పెట్టేసి ఈ మసాలా ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవరు ముక్కలకి మంచిగా పట్టేలాగా ఉంచేసి బంద్ చేద్దాం. అయితే బంద్ చేశాక కూర 5 నిమిషాలు అయ్యాక 5 నిమిషాలలో మళ్ళీ వెంటనే మనం ఇనుప కళాయిలో ఉంచొద్దు ఫ్రెండ్స్, నల్లగా అయిపోద్ది కూర. వేరే కూరలో వేరే గిన్నెలో మార్చుకోండి. నేనైతే స్టీల్ గిన్నెలో మార్చేసుకుంటాను వెంటనే. కూర అయిపోయిన 5 నిమిషాలకి వెంటనే మార్చేయాలన్నమాట, ఉంచొద్దు ఇనుప కళాయిలో కూర ఏది చేసినా, ప్రతిరోజు ఎప్పుడు చేసినా. కానీ ప్రతిరోజు చేసుకుంటే చాలా మంచిది. ఇనుము మనకు కూడా ఐరన్ వస్తుంది అనమాట ఇనుప కళాయిలో చేసుకుంటే. అందువల్ల నేనైతే ఇందులో చేసేసాను. ఓకే ఆశా నివాస్ ఫ్రెండ్స్, సారీ చెప్పడం మర్చిపోయాను, చేపల కూర అనమాట. ఎప్పుడు పులుసే కాదు, ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది చేపల కూర అనమాట. టమాటా వేసేసి ఇలా చేసుకోండి, కమ్మగా ఉంటుంది. లొట్టలు వేసుకుంటూ తింటారు, ఒక్క ముద్ద కూడా కంచంలో వదిలిపెట్టుకోకుండా, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది చేపల కూర. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, రిప్లై కూడా ఇస్తాను. Okay friends, bye, see you.